డైలీ సీరియల్ లాగానే సింగరేణి పొలిటికల్ సిరీస్ కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. brs నేతలు రోజుకో ట్విస్ట్ బయట పెడుతూ ఉన్నారు. ఇంకా చాలా కథలు ఉన్నాయని చెప్తున్నారు. అటు అధికార పక్షం దేనికైనా రెడీ అంటుంది. ఇక ఆ రెండు పక్షాలను టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తోంది బీజేపీ.
సింగరేణి టెండర్ల వివాదంపై రాజకీయ రచ్చ కొనసాగుతోంది. ముఖ్యంగా సైట్ విజిట్ నిబంధనపై పొలిటికల్ ప్రకంపనలు రేగుతున్నాయి. బట్టి సహా కాంగ్రెస్ నేతలు చేసిన వ్యాఖ్యలకు మాజీ మంత్రి హరీష్ రావు మరోసారి కౌంటర్ ఇచ్చారు. ఈ రెండేళ్లలో ఎంతమందికి సైట్ విజిట్ సర్టిఫికేట్ ఇచ్చారో వైట్ పేపర్ రిలీజ్ చేయాలన్నారు. సింగరేణిలో ఒకటి రెండు కాదు, ఎన్నో స్కామ్లు జరిగాయని ఆరోపించారు హరీష్ రావు.
ఒకటి రెండు స్కాములు కాదు, పదుల సంఖ్యలో సింగరేణిలో స్కాములు జరిగినాయి. నేను రెండే చాప్టర్లు రిలీజ్ చేసిన. First O B scam, second solar scam, రెండే రిలీజ్ చేసిన. ఇంకా చాలా ఉన్నాయి. ఈమెయిల్స్ ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. ఏ హోటల్లో ఈ కింగ్ పిన్ ఏ హోటల్లో మీటింగ్ పెట్టిండు, హోటల్లో కూర్చున్న కాంట్రాక్టర్లు, the ring master ముఖ్యమంత్రి గారి బంధువు కూడా కూర్చున్న ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి. టైం వచ్చినప్పుడు రిలీజ్ చేస్తాను.
తమ హయాంలో అవినీతికి తావులేదన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సింగరేణి బొగ్గు టెండర్లని తామే రద్దు చేశామన్నారు. brs హయాంలో భారీ దోపిడీని తానే అడ్డుకున్నానని అన్నారాయన.
కిషన్ రెడ్డి గారు లేఖ రాయండి, రేపు సీఎం గారు రెండోసారి రాగానే మొదట దగ్గర ఉండి అన్ని ఎంక్వైరీలు చేపిస్తారు. ఈ ఈ రెండేళ్ళు, అంతకుముందు పదేళ్ళు వేయించే బాధ్యత కోమటిరెడ్డి వెంకటరెడ్డిగా. నలభై వేల కోట్లు నైని కోల్ మైన్ kcr బంధువుకు వచ్చిందాన్ని kcr బంధువు దానిలో అదాని కంపెనీ పార్ట్నర్ పెట్టిండు. ప్రతిమా శ్రీనివాస కంపెనీకి వస్తే దగ్గరుండి క్యాన్సల్ వచ్చినట్టు పత్రికలలో కూడా చూసింది కదా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాన్సల్ చేసినట్టు. ఏ ఎవడన్నా అంత ధైర్యం ఉందా?
గత brs అయినా ఇప్పటి కాంగ్రెస్ అయినా సింగరేణిని దోచుకోవడం తప్ప చేసిందేమీ లేదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
ఏమైనా సింగరేణిలో మార్పు వచ్చిందా? kcr దోచుకున్నాడు కాబట్టి మేము కూడా దోచుకుంటాం, brs దోచుకున్నది కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ కూడా దోచుకుంటుంది. ఈరోజు ఈ రెండు సంవత్సరాలుగా brs పార్టీ ఏ రకంగా దోచుకుందో సింగరేణిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా దోచుకుంటుంది.
సింగరేణి బొగ్గు బ్లాకుల కేటాయింపులో పైరవీలు జరిగాయన్న ఆరోపణలు ఏ రోజుకా రోజు క్లైమాక్స్ ని తలపిస్తోంది.